Hi students, welcome to my channel R A NAIDU JEE MENTOR. Students, మనకి ఏంటంటే CSAB counselling రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి మనకి ఏంటంటే రిజిస్ట్రేషన్స్, తర్వాత చాయిస్ ఫిల్లింగ్ షెడ్యూల్ మనకి ఏంటంటే ఈరోజు మార్నింగ్ టెన్ నుంచి స్టార్ట్ అయింది. ఈ డీటెయిల్స్ అని మీకు వివరిస్తాను చూడండి. మనకి ఏంటంటే CSAB ఈ కౌన్సిలింగ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి మనకి ఏంటంటే registrations, payment of S R E F. S R E F అంటే సీశాబ్లో ఎస్ఆర్ఈఎఫ్ అంటే special round enrolment fee. Special round enrolment fee అంటే ఏంటంటే అందులో మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు, స్టూడెంట్స్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు special round enrolment fee pay చేయవలసి ఉంటుంది. స్పెషల్ రౌండ్ ఎన్రోల్మెంట్ ఫీ అంటే ఇందులో మళ్ళీ ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ ఫీ. సీశాబ్లో ఏంటంటే సీశాబ్లో I A F one plus I A F two అనేవి రెండు ఉంటాయి మనకి. జొసాలో కాదు ఇది. సీశాబ్లో ఏంటంటే ఐఏఎఫ్ అంటే institute admission fee one, institute admission fee two అనేవి రెండు ఉంటాయి. ఇన్స్టిట్యూట్ అడ్మిషన్ ఫీ అనేది మనం రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడే మనం అది పే చేయవలసి ఉంటుంది సీశాబ్లో. ఇన్స్టిట్యూట్ ఇంకోటి ఏంటంటే ఐఏఎఫ్ టూ అనేది మనకి సీట్ వచ్చిన తర్వాత ఐఏఎఫ్ టూ అనేది పే చేయవలసి ఉంటుంది. పే చేసిన తర్వాత మనకి స్టూడెంట్స్కి ఎక్కడైతే కాలేజీలో సీట్ వచ్చిందో ఆ కాలేజీకి వాళ్ళు అలాట్ అవ్వాలి. ఆ విధంగా ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఐఏఎఫ్ వన్ అనేది మీరు పే చేయాలి. ఇక్కడ ఎస్ఆర్ఈఎఫ్ స్పెషల్ రౌండ్ ఎన్రోల్మెంట్ ఫీలో ఐఏఎఫ్ వన్ ఐఎఫ్ వన్ అనేది మీరు పే చేయాలి. ప్లస్ ఎస్ఆర్పిఎఫ్ అంటే special round processing fee, special round processing fee అనేది కూడా ఈ రెండు ఇంక్లూడ్ ఈ రెండు ఇంక్లూడ్ అయ్యి ఎస్ఆర్ఈఎఫ్లో ఉంటాయి. ఎస్ఆర్ఈఎఫ్ అంటే స్పెషల్ రౌండ్ ఎన్రోల్మెంట్ ఫీ, అందులో I A F one plus S R P F, S R P అంటే స్పెషల్ రౌండ్ ప్రాసెసింగ్ ఫీ. ఈ రెండు మీరు కలిపి పే చేస్తే మీకు రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. రిజిస్ట్రేషన్ ఎలా చేయాలంటే రిజిస్ట్రేషన్ CSAB ఎలా చేయాలంటే మీకు జొసాలో మీరు పార్టిసిపేట్ చేశారు కదా, జొసాలో పార్టిసిపేట్ చేసేటప్పుడు ఆ అప్లికేషన్ నెంబరు పాస్వర్డ్ ఎంటర్ చేస్తే సరిపోతుంది. కొత్తగా సీశాబ్లో పార్టిసిపేట్ చేసేవారు మాత్రము కొత్తగా సీశాబ్లో పార్టిసిపేట్ చేస్తారు చేసేవారు న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. న్యూ క్యాండిడేట్ కొత్తగా సీశాబ్లో పార్టిసిపేట్ చేసే స్టూడెంట్స్ మీరు CSAB అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే అందులో ఏముంటుందంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత అందులో రిజిస్ట్రేషన్స్ చాయిస్ ఫిల్లింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఎంటర్ యూజర్ నేమ్ పాస్వర్డ్ అని, యూజర్ ఐడి పాస్వర్డ్.
యూజర్ ఐడి పాస్వర్డ్ ఎవరు ఎంటర్ చేయాలి? ఆల్రెడీ యూజర్ ఐడి పాస్వర్డ్ ఉన్న వాళ్ళు ఎంటర్ చేయాలి. కిందని సెక్యూరిటీ కోడ్ అని ఉంటుంది, క్యాప్సా కోడ్ అంటారు దాన్ని, సిఏపిటిఏసిఎస్ క్యాప్సా కోడ్. క్యాప్సా కోడ్ అనేది ఏంటంటే security code. Security code compulsory enter చేయాలి. ఎవరైతే యూజర్ ఐడి ఎవరు ఎంటర్ చేయాలి? మీరు జొసాలో పార్టిసిపేట్ చేశారు కదా, అప్లికేషన్ నెంబరు పాస్వర్డ్ ఉంటుంది కదా, అది ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. ఆల్రెడీ జొసాలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఇందులో సీశాబ్లో పార్టిసిపేట్ చేయడానికి ఇందులో ఎలాగ ఎంటర్ చేయాలి. జొసాలో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి యూజర్ ఐడి పాస్వర్డ్ ఆల్రెడీ ఉంటుంది కదా, అది మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి కప్సా కోడ్ ఎంటర్ చేస్తే మీకు మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేయగానే మీకు లాగిన్ అయినంటే అక్కడ డాష్ బోర్డులో మీరు ఎంత అయితే ఫీ పేమెంట్ చేయాలో అక్కడ మీకు మీ కేటగిరీ వైజ్ చెప్పాను కదా, ఇది ఈ ఎస్ఆర్పిఎఫ్ అనేది ఇక్కడ మీరు పే చేయాలి. ఎస్ఆర్ఈఎఫ్ పే చేస్తే మీకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మీరు పే పేమెంట్ పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే మీకు చాయిస్ ఫిల్లింగ్ ఓపెన్ అవుతుంది. లేదంటే అంతవరకు మీకు సీశాబ్లో చాయిస్ ఫిల్లింగ్ ఓపెన్ అవ్వదు. ఎస్ఆర్ఈఎఫ్ పే చేసిన తర్వాత మీకు చాయిస్ ఫిల్లింగ్స్ అనేవి ఓపెన్ అవుతాయి. అక్కడి నుంచి మీకు ఆ లిస్ట్ ప్రకారం మీరు మీకు లిస్ట్ ప్రొవైడ్ చేశాను కదా, ఆ లిస్ట్ ప్రకారం మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోండి. తర్వాత సీశాబ్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు, కొత్తగా సీశాబ్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు మనకేంటంటే సీశాబ్ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే అందులో రిజిస్ట్రేషన్ చాయిస్ ఫిల్లింగ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ ఉంటుంది, దీనిపైన మీరు క్లిక్ చేయాలి. న్యూ క్యాండిడేట్ కొత్తగా సీశాబ్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు మాత్రమే న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినంటే మీకు మెయిన్స్ అప్లికేషన్ నెంబరు అక్కడ అడుగుతుంది, అక్కడ మీ అన్నీ ఫాలో అవ్వండి. ఇక్కడ ఉంటాయి మెయిన్స్ అప్లికేషన్ నెంబరు, తర్వాత మీకు కొత్తగా మీరు మొబైల్ నెంబర్ అని అడుగుతుంది. మీరు అన్నీ అక్కడ మీకు ప్రొవైడ్ అన్నీ మీరు ఎంటర్ చేసినట్టయితే మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఓపీ ఓటీపీ వచ్చిన తర్వాత కింద కప్సా కోడ్ అనేది ఉంటుంది, అది ఎంటర్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఫీ పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఫీ ఫీ పేమెంట్ చేసిన తర్వాత మీరు లాస్ట్లో మీకు చాయిస్ ఫిల్లింగ్ ఆప్షన్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఫీ పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే చాయిస్ ఫిల్లింగ్ ఆప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత ఏంటంటే మీకు మరోసారి వివరిస్తాను చూడండి. రిజిస్ట్రేషన్స్ పేమెంట్ ఆఫ్ ఎస్ఆర్ఈఎఫ్ ఈరోజు ఉదయం అంటే thirty first July evening morning పది గంటలకి పది తర్వాత ఓపెన్ అయ్యింది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ పేమెంట్ ఆఫ్ ఎస్ఆర్ఈఎఫ్ ఎప్పుడు ఎండ్ అవుతుందంటే ఆగస్టు రెండు ఈవినింగ్ ఐదు వరకు మీరు సీశాబ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, పేమెంట్ చేయొచ్చు. అవన్నీ చేసిన తర్వాత చాయిస్ ఫిల్లింగ్ మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్స్ తర్వాత పేమెంట్ చేశారో వెంటనే చాయిస్ ఫిల్లింగ్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు వెంటనే చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. ఎప్పుడు వరకు చాయిస్ ఫిల్లింగ్ మీరు చేసుకోవచ్చు?
August third evening I five పిఎంతో వరకు మీరు చాయిస్ ఫిల్లింగ్ అనేది సీసాబ్లో ఫస్ట్ రౌండ్కి సంబంధించి ఆగస్టు మూడు August third evening five P M వరకు మాత్రమే మీరు చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటిక్గా చాయిస్ అనేది లాక్ అయిపోతే మీకు తెలుసు కదా, సీసీ జొసాలో పార్టిసిపేట్ చేసే వాళ్ళకి ఈ అంతా ఈ ప్రొసీజర్ అంతా అర్థమవుతుంది. కాబట్టి మీరు ఏంటంటే చాయిస్ ఫిల్లింగ్ ఆగస్టు మూ థర్డ్ ఈవినింగ్ ఫైవ్ పిఎంతో చాయిస్ ఫిల్లింగ్ క్లోజ్ అవుతుంది, ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. తర్వాత display of C S A B special round one seat allotment result. Seat allotment result మనకి ఎప్పుడే రిలీజ్ అవుతుందంటే August fifth morning ten A M. August మనకి సీసాబ్లో పార్టిసిపేట్ చేస్తారు కదా, ఇది రిజిస్ట్రేషన్స్ చాయిస్ ఫిల్లింగ్ అన్నీ మనకి చేసుకున్న తర్వాత రిజల్ట్ ఎప్పుడు విడుదల అవుతుందంటే ఆగస్ట్ ఫిఫ్త్ మార్నింగ్ టెన్ ఏఎంకి రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ ఏంటంటే మీరు మళ్ళీ రిజల్ట్ చూసుకోవడానికి సీసాబ్ పోర్టల్లో అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీ user name, password, application number, password enter చేసిన తర్వాత కప్సా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు అక్కడ మీరు మీకు ఏ సీట్ అలాట్ అయిందో మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫాలో అవ్వండి. ఓకే.